కైలాస దేవాలయం, ఎల్లోరా, ఒకే శిల నుండి చెక్కబడిన ఆలయం. ఎల్లోరా గుహల వైమానిక దృశ్యం, విశాలమైన రాతి ప్రకృతి దృశ్యం. ఎల్లోరాలోని కైలాస దేవాలయం మహారాష్ట్ర నడిబొడ్డున పురాతన ఇంజనీరింగ్ యొక్క అద్భుతం ఉంది. కాని అది నిజంగా అసాధారణమైనది ఏమిటి? కైలాస దేవాలయం యొక్క గొప్ప ముఖద్వారం, క్లిష్టమైన శిల్పాలు మరియు విగ్రహాల యొక్క క్లోజప్ షాట్లు. ఈ దేవాలయం రాతిపై నిర్మించబడలేదు. ఒకే రాతి ముక్కతో చెక్కబడింది. అవును, మీరు విన్నది నిజమే. ఒకే ఏకశిలా శిల. ఆలయం యొక్క భారీ నిర్మాణంపై నుండి చెక్కబడిన వైమానిక చిత్రీకరణ దాని స్థాయిని చూపుతుంది. ఎనిమిదవ శతాబ్దానికి చెందినది. కైలాస దేవాలయం ఎల్లోరా గుహలలో భాగం. ఇది ముప్పై నాలుగు రాక్కట్ దేవాలయాల సముదాయం. అయితే ఇది ప్రత్యేకం. ఇది చాలా విస్తారమైనది, చాలా క్లిష్టమైనది. ఇది తరచుగా ప్రపంచంలోని రాక్కట్ ఆర్కిటెక్చర్ యొక్క గొప్ప ఉదాహరణగా పిలువబడుతుంది. ఆలయం చుట్టూ ఉన్న దేవతలు, రాక్షసులు మరియు పౌరాణిక జీవుల శిల్పాలను జూమ్ చేయడం. చేతితో చెక్కబడి, దశాబ్దాలుగా కళాకారులు దాని భారీ గోడలు, స్తంభాలు మరియు విగ్రహాలను చెక్కారు, అన్నీ ఒకే రాతి నుండి, పూర్తిగా ఆధునిక ఉపకరణాల సహాయం లేకుండా. గుడి లోపలికి నడిచే వ్యక్తులు గుడి గుహ లోపలి భాగాన్ని హైలైట్ చేస్తారు. ఈ ఆలయం శివునికి అంకితం చేయబడింది మరియు ఇది అతని దివ్య నివాసమైన పౌరాణిక కైలాస పర్వతాన్ని సూచిస్తుంది. లోపల, మీరు దేవతలు మరియు రాక్షసుల మధ్య జరిగిన గొప్ప యుద్ధం వంటి హిందూ పురాణాల నుండి కథలను చెప్పే శిల్పాలను చూడవచ్చు. కైలాస దేవాలయం యొక్క సూర్యాస్తమయం దృశ్యం గోడలపై నాటకీయ నీడలను కమ్మేసింది. కైలాస దేవాలయం భారతదేశం యొక్క గొప్ప చరిత్ర మరియు హస్తకళా నైపుణ్యానికి నిదర్శనం. చాలా శక్తివంతమైన స్మారక చిహ్నం, ఇది నేటికీ సందర్శకులను విస్మయానికి గురిచేస్తుంది.